Friends, good morning. Today మనం చెప్పుకోబోయే topic intermediate zoology second lesson శ్వాసించడం వాయువుల వినిమయం సెకండ్ పార్ట్. అవశేష కణపరిమాణము. అవశేష కణపరిమాణము అవశేష కణపరిమాణం అనగా బలవంత నిశ్వాసం తర్వాత బలవంత నిశ్వాసం తర్వాత ఊపిరితిత్తులో మిగిలి ఉండే గాలి కణపరిమాణాన్ని. అవశేష అంటే బలవంత నిశ్వాసం అనంతరం ఊపిరితిత్తులో మిగిలి మిగిలి ఉండే గాలి ఘనపరిమాణాన్ని అవశేష ఘనపరిమాణం అంటారు. ఈ అవశేష ఘనపరిమాణం అనేది సుమారు పదకొండు వందల నుంచి పదకొండు వందల నుంచి పన్నెండు వందల మిల్లీ లీటర్ వరకు పన్నెండు వందల మిల్లీ లీటర్ల వరకు ఉంటుంది. అంటే పైన వివరించిన కొన్ని శ్వాస ఘనపరిమాణాలు కలపడం వల్ల, అంటే టైడల్ వాల్యూమ్, ఉచ్ఛ్వాస నిల్వ ఘనపరిమాణం, నిశ్వాస నిల్వ ఘనపరిమాణం, ఇవి ఘనపరిమాణాలు అన్నీ కలిపి కొన్ని ఇవన్నీ కలవడం వల్ల అనేక పుప్పుస పరిమాణాలను ఉత్పాదించవచ్చు. ఇవి ఎందుకు ఉపయోగపడతాయంట? పుప్పుస రుగ్మతల వైద్య నిర్ధారణలో ఉపయోగపడతాయంట. అదేవిధంగా ఉచ్ఛ్వాస సామర్థ్యము. ఉచ్ఛ్వాస సామర్థ్యము సాధారణ నిశ్వాసం తర్వాత సాధారణ నిశ్వాసం తర్వాత ఒక వ్యక్తి లోపలికి పీల్చగల ఒక వ్యక్తి లోపలికి పీల్చగల మొత్తం గాలి పరిమాణాన్ని ఉచ్ఛ్వాస సామర్థ్యం అంటారు. ఉచ్ఛ్వాస సామర్థ్యం అంటారు. ఇది టైడల్ వాల్యూమ్ మరియు ఉచ్ఛ్వాస నిల్వ ఘన పరిమాణాల మొత్తం. అంటే సాధారణ నిశ్వాసం తర్వాత ఒక వ్యక్తి లోపలికి పీల్చగల గాలి మొత్తం ఘనపరిమాణాన్ని ఉచ్ఛ్వాస సామర్థ్యము అంటారు. ఇది టైడల్ వాల్యూమ్ మరియు నిశ్వాస నిల నిల్వ ఘనపరిమాణాల మొత్తం. I C equal to T V plus I R V. ఇది సుమారు మూడు వందల మిల్లీలీటర్ల నుంచి మూడు వేల మిల్లీలీటర్ల నుంచి మూడు వేల ఐదు వందల మిల్లీలీటర్ వరకు ఉంటుంది. నె నెక్స్ట్ క్రియాత్మక అవశేష సామర్థ్యం. క్రియాత్మక అవశేష సామర్థ్యం సాధారణ నిశ్వాసం తర్వాత ఊపిరితిత్తుల్లో మిగిలి ఉన్న గాలి ఘనపరిమాణాన్ని గాలి ఘనపరిమాణాన్ని క్రియాత్మక అవశేష సామర్థ్యం అంటారు. సాధారణ నిశ్వాసం తర్వాత ఊపిరితిత్తుల్లో మిగిలి ఉన్న గాలి ఘనపరిమాణాన్ని క్రియాత్మక అవశేష సామర్థ్యము అంటారు. F R C equal to F R C equal to R V equal to F R C equal to R V plus R L. అంటే ఎఫ్ఆర్సి అంటే ఫంక్షనల్ రెసి రెసిడ్యువల్ కెపాసిటీ, అంటే క్రియాత్మక అవశేష సామర్థ్యము.
నెక్స్ట్ వైడల్ సామర్థ్యము. వైడల్ సామర్థ్యము అంటే బలవంతపు నిశ్వాసం తర్వాత పీల్చగల గాలి గరిష్ట ఘనపరిమాణాన్ని. బలవంతపు నిశ్వాసం తర్వాత పీల్చగల గాలి నిర్దిష్ట ఘనపరిమాణాన్ని వైడల్ సామర్థ్యము అంటారు. ఇందులో ఈఆర్వి, ఈఆర్వి, టీవీ, ఐఆర్వి ఇవన్నీ కూడా. ఈఆర్వి అంటే ఏంటి? ఎక్స్పిరేటరీ రిజర్వ్ వాల్యూమ్ అంటే నిశ్వాస నిల్వ ఘనపరిమాణము. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంట? బలవంతపు నిశ్వాసం తర్వాత పీల్చగల గాలి గరిష్ట ఘనపరిమాణాన్ని మనం ఏమంటాం? వైటల్ సామర్థ్యము అంటాము. నెక్స్ట్ పూర్ణ పుపుస సామర్థ్యం. పూర్ణ పుపుస సామర్థ్యం బలవంతపు ఉచ్ఛ్వాసం తరువాత ఊపిరితిత్తుల్లో అమరిన గాలి మొత్తం ఘనపరిమాణం. బలవంతపు ఉచ్ఛ్వాసం తర్వాత ఊపిరితిత్తుల్లో అమరిన గాలి మొత్తం ఘనపరిమాణాన్నే పూర్ణ పుపుస సామర్థ్యం అంటారు. నెక్స్ట్ వాయువుల వినిమయం. ఊపిరితిత్తుల్లోని వాయుకోశాలు ఊపిరితిత్తుల్లోని వాయుకోశాలు వాయువుల వినిమయం జరిగే ప్రాథమిక ప్రాంతాలు. వాయువుల వినిమయము ఊపిరితిత్తుల్లోని వాయుకోశాలు వాయువుల వినిమయం జరిగే ప్రాథమిక ప్రాంతాలు. ఊపిరితిత్తుల్లోని వాయుకోశాలు వాయువులు వినిమయం జరిగే ప్రాథమిక ప్రాంతాలు. వాయువుల వినిమయం అనేది ఎక్కడ జరుగుతుందంట? రక్తం కణజాలాలకు మధ్య జరుగుతుంది. వాయువుల వినిమయం ఎక్కడ జరుగుతుంది? రక్తము మరియు కణజాలాల మధ్యలో జరుగుతుంది. ఈ ప్రాంతాలలో సిఓ టూ, ఓ టూ మరియు సిఓ టూ వినిమయము సరళ వ్యాపనం ద్వారా జరుగుతుంది. సరళ వ్యాపనం ద్వారా జరుగుతుంది. వాయువుల వినిమయం అనేది కొన్నిటిపైన, కొన్ని ముఖ్య కారకాలపైన ఆధారపడి జరుగుతుంది. సిఓ టూ యొక్క ద్రావణీయత ఆక్సిజన్ ద్రావణీయత కంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఒక పాక్షిక పీడన భేదంతో పోల్చినప్పుడు ఊపిరితిత్తులోని వాయుకోశాలు సిఓ టూ యొక్క ద్రావణీయత ఆక్సిజన్ ద్రావణీయత కంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రెట్లు ఎక్కువ. అందువల్ల పాక్షిక పీడన ప్రవణత అనేది ప్రమాణ భేదంతో పోల్చినప్పుడు సిఓ టూ విసరణ మొత్తము ఆక్సిజన్ కంటే చాలా అధికము. బాహ్య శ్వాసక్రియ లేదా పుప్పుస వాయువుల మార్పిడి అని కూడా అంటారు. బాహ్య శ్వాసక్రియకి ఇంకొక పేరేంటి? పుప్పుస వాయువుల మార్పిడి. వాయుకోశాల్లోని వాయువులు పుప్పుస కేశనాళికల్లోని పిఓ టూ అదేవిధంగా పీసీఓట్ల మధ్య వ్యత్యాసాలు. వాయుకోశాల నుంచి ఓ టూ అనేది పుప్పుస రక్తకేశనాళికలోనికి రక్త కేశనాళికలోని రక్తంలోకి అంటే బాహ్య శ్వాసక్రియ అంటే ఏంటి? వాయుకోశాల్లోని వాయువులు పుప్స కేశనాళికలోని పిఓ టూ పిఓసిఓ టూల మధ్య పిఓ టూ పీసీఓ టూల మధ్య వ్యత్యాసాలు అయితే వాయుకోశాల నుండి వాయుకోశాల నుండి ఓ టూ అనేది పుప్స రక్త కేశనాళికల్లోని పుప్స రక్త కేశనాళికలోని రక్తంలోకి పుప్స పుప్స అంటే వాయుకోశాల నుంచి ఓటు ఏం చేస్తుంది? పుప్త పుప్స రక్త కేశనాళికలోని రక్తంలోకి క్యాస్ పుప్స కేశనాళికల నుంచి సిఓ టూను వాయుకోశంలోనికి వ్యాపనం చెందడానికి దోహదపడతాయి. దైహిక వాయు మార్పిడి లేదా దీన్ని అంతర్శ్వాసక్రియ అంటారు. దైహిక దే దైహిక కేశనాళికలలో ఆమ్లజని కలిగిన రక్తంలో పిఓ టూ పీసీఓ టూ వ్యత్యాసాలు ఓ టూ వ్యత్యాసాన్ని దైహిక రక్త కేశనాళికల నుంచి కణజాలాల్లోకి సిఓ టూ వ్యాపనం దీనికి వ్యతిరేక దిశలో జరగడానికి దోహదపడతాయి. దైహిక కేశనాళికలోని ఆమ్లజని కలిగిన రక్తంలో పిఓ టూ పీసీఓ టూ వ్యత్యాసాలు ఓ టూ వ్యాపనాన్ని దైహిక రక్త కేశనాళికల నుంచి కణజాలాల్లోకి సిఓ టూ వ్యాపనం దీనికి వ్యతిరేక దిశలో జరగడానికి దోహదపడతాయి. వాయువుల రవాణా. రక్తము ఓ టూ సిఓ టూల రవాణాకు మాధ్యమంగా పనిచేస్తుంది. రక్తము ఓ టూ సిఓ టూల రవాణాకు మాధ్యమంగా పనిచేస్తుంది. ఆక్సిజన్ రవాణా. ఆక్సిజన్ను ఊపిరితిత్తుల నుంచి కణజాలాలకు రక్తంలోకి ఆక్సిజన్ రవాణా. ఆక్సిజన్ను ఊపిరితిత్తుల నుంచి కణజాలాలకు రక్తంలోని ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు రవాణా చేస్తాయి. ఆక్సిజన్ నుంచి ఊపి ఆక్సిజన్ ఏం చేస్తాయి? ఊపిరితిత్తులను కణజాలాలకు ఏ సరఫరా చేస్తాయంట? ప్లాస్మా మరియు ఎర్ర రక్త కణాలు అనేవి సరఫరా చేస్తాయి. సాధారణ పరిస్థితుల్లో సాధారణ పరిస్థితుల్లో ప్రతి వంద మిల్లీలీటర్ల ప్రతి వంద మిల్లీలీటర్ల ఆమ్లజనీయుత రక్తం అనేది కణజాలాలకు ఐదు మిల్లీలీటర్ల ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ప్లాస్మా ద్వారా ఆక్సిజన్ రవాణా. సుమారు మూడు శాతం ఆక్సిజన్ రక్తంలోని ప్లాస్మాలో కరిగిన స్థితిలో రవాణా చెందుతుంది. సుమారు మూడు శాతం ఆక్సిజన్ను రక్తంలోని ప్లాస్మాలో కరిగిన స్థితిలో రవాణా చెందుతుంది. ఆర్బీసీ ద్వారా ఆక్సిజన్ రవాణా. సుమారు తొంభై ఏడు శాతం ఆక్సిజన్ను రక్తంలోని ఎర్ర రక్త కణాలు రవాణా చేస్తాయి. అంటే మనం ఆక్సిజన్ రవాణా చూసుకున్నట్లయితే మనం ఆక్సిజన్ రవాణా చూసుకున్నట్లయితే ఆక్సిజన్ను ఊపిరితిత్తుల నుంచి కణజాలాలకు రక్తంలోని ప్లాస్మా, ఎర్ర రక్త కణాలు అనేవి రవాణా చేస్తాయి. సాధారణ పరిస్థితుల్లో ప్రతి వంద మిల్లీలీటర్ల ఆమ్లజనియుత రక్తం కణజాలాలకు ఐదు మిల్లీలీటర్ల ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ప్రతి వంద మిల్లీలీటర్ల ఆమ్లజనియుత రక్తము కణజాలాలకు ఐదు మిల్లీలీటర్ల ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ప్లాస్మా ద్వారా ఆక్సిజన్ రవాణా.
ప్లాస్మా ద్వారా అంటే సుమారు మూడు శాతం ఆక్సిజన్ రక్తంలోని ప్లాస్మాలో కరిగిన స్థితిలో రవాణా చెందితే ఆర్బీసీ ద్వారా ఎంత ఆక్సిజన్ రవాణా అవుతుంది? తొంభై ఏడు శాతం ఆక్సిజన్ అనేది రక్తంలోని ఎర్ర రక్త కణాలు రవాణా చేస్తాయి. ఎర్ర రక్త కణాల్లోని హిమోగ్లోబిన్ అనే ఇనుమును కలిగిన ఎరుపు రంగు వర్ణకం ఉంటుంది. ఎర్ర రక్త కణాల్లో హిమోగ్లోబిన్ అనే ఇనుము అంటే ఐరన్ కలిగిన ఎరుపు వర్ణ పదార్థం ఉంటుంది. ప్రతి హిమోగ్లోబిన్ ప్రతి హిమోగ్లోబిన్ అణువు నాలుగు ఆక్సిజన్ అణువులను రవాణా చేయగలుగుతుంది. ప్రతి హిమోగ్లోబిన్ అణువు నాలుగు ఆక్సిజన్ అణువులను రవాణా చేయగలుగుతుంది. ఆక్సిజన్ని హిమోగ్లోబిన్తో బంధించడము ప్రాథమికంగా ఓటు పాక్షిక పీడనంపై ఆధారపడుతుంది. ఆక్సిజన్ అనేది హిమోగ్లోబిన్తో బంధించడం అనేది ప్రాథమికంగా ఓటు యొక్క పా పాక్షిక పీడనంపై ఆధారపడుతుంది. ఊపిరితిత్తుల్లోని పాక్షిక పీడనము ఊపిరితిత్తులోని ఓటు యొక్క పాక్షిక పీడనము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆక్సిజన్ హిమోగ్లోబిన్తో ఉత్క్రమణీయంగా బంధించి ఆక్సి హిమోగ్లోబిన్ను ఏర్పరుస్తుంది. దీన్ని హిమోగ్లోబిన్ ఆమ్లజనీకరణం అంటారు. అంటే ఊపిరితిత్తుల్లోని ఓటు పాక్షిక పీడనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ అనేది హిమోగ్లోబిన్తో ఉత్క్రమణీయంగా బంధించబడి ఉంటుంది. బంధించబడి ఏం ఏర్పరుస్తుందంట? ఆక్సి హిమోగ్లోబిన్ని ఏర్పరుస్తుంది. దీన్ని ఆక్సి హిమో దీన్ని హిమోగ్లోబిన్ ఆమ్లజనీకరణం అంటారు. Haemoglobin plus four O two double M plus H B O two four. Oxygen వియోజన రేఖ ఇది ఆక్సిజన్ పాక్షిక పీడనానికి హిమోగ్లోబిన్ సంతృప్తి శాతానికి మధ్య గల సంబంధాన్ని. ఆక్సిజన్ హిమోగ్లోబిన్ వియోజన రేఖ అనేది ఆక్సిజన్ యొక్క పాక్షిక పీడనానికి హిమోగ్లోబిన్ సంతృప్త శాతానికి మధ్య గల సంబంధాన్ని తెలియజేస్తుంది. ఆక్సిజన్ హిమోగ్లోబిన్తో సంతృప్త శాతాన్ని పిఓ టూకు వ్యతిరేకంగా వక్రరేఖ గీసినప్పుడు సిగ్మాయిడ్ రేఖ ఏర్పడుతుంది. ఆక్సిజన్ హిమోగ్లోబిన్తో సంతృప్త శాతాన్ని పిఓ టూకు వ్యతిరేకంగా వక్రరేఖ గీసినప్పుడు సిగ్మాయిడ్ రేఖ ఏర్పడుతుంది. ఈ రేఖను ఆక్సీ హిమోగ్లోబిన్ వియోజన రేఖ ఈ రేఖను ఆక్సీ హిమోగ్లోబిన్ వియోజన వక్రరేఖ అంటారు. ఈ వక్రరేఖ హిమోగ్లోబిన్తో బంధించబడినప్పుడు ఈ వక్రరేఖ హిమోగ్లోబిన్తో బంధించి ఈ వక్రరేఖ హిమోగ్లోబిన్తో ఆక్సిజన్ బంధించబడడంపై పీసీఓ టూ హెచ్ ప్లస్ గాఢత, ఉష్ణోగ్రత మొదలైన కారకాల ప్రభావాన్ని పరిశీలించడంలో ఉపయోగపడుతుంది. ఆక్సిజన్ హిమోగ్లోబిన్ అనుబంధంపై పీసీఓ టూ హెచ్ ప్లస్ల గాఢతా ప్రభావాన్నే బోర్ ప్రభావం లేదా బోర్ ఎఫెక్ట్ అంటారు. ఆక్సిజన్ హిమోగ్లోబిన్ అనుబంధంపై పీసీఓ టూ హెచ్ ప్లస్ల గాఢత ప్రభావాన్ని బోర్ ప్రభావం అంటారు. పీసీఓ టూ తగ్గి పీహెచ్ విలువ పెరగడం వల్ల హిమోగ్లోబిన్ ఆక్సిజన్తో అనుబంధం పెరుగుతుంది.
దీనివల్ల ఊపిరితిత్తులోని ఓటు హిమోగ్లోబిన్ కలుస్తుందని, కణజాలాల్లో వియోజనం చెందుతుందని స్పష్టంగా తెలుస్తుంది. కార్బన్ డయాక్సైడ్ రవాణా. కార్బన్ డయాక్సైడ్ రవాణా అనేది మూడు రకాలుగా ఉంటుంది. ద్రావణ స్థితిలో, కార్బమైనో సంయోగ పదార్థాలుగా. ద్రావణ స్థితిలో ఏడు శాతం కార్బన్ డయాక్సైడ్ ప్లాస్మాలో కరిగి ద్రావణ స్థితిలో రవాణా చేయబడుతుంది. Carbon dioxide plus water molecule gives rise to carbonic ఆమ్లము. కార్బమైనో సంయోగ పదార్థాలుగా దాదాపు ఇరవై నుంచి ఇరవై శాతం కార్బన్ డయాక్సైడ్ అనేది నేరుగా హిమోగ్లోబిన్లోని అమైనో సముదాయంతో ఉత్క్రమణీయంగా కలవడం వల్ల కార్బమైనో హిమోగ్లోబిన్ ఏర్పడుతుంది. కార్బమైనో సంయోగ పదార్థాలుగా దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం కార్బన్ డయాక్సైడ్ నేరుగా హిమోగ్లోబిన్లోని ఎమైనో సముదాయంతో ఉత్క్రమణీయంగా కలగడం వల్ల కార్బమైనో హిమోగ్లోబిన్ ఏర్పడుతుంది. H B N H two C O two gives rise to hemoglobin N H C O O minus plus H plus. ఈ విధంగా హిమోగ్లోబిన్తో సిఓ టూ బంధం ఏర్పరచుకోవడం కోసం సిఓ టూ పాక్షిక పీడనంపై ఆధారపడుతుంది. ఎప్పుడైతే కణజాలాల్లో ఎప్పుడైతే కణజాలాల్లో లాగా పీసీఓ టూ అధికంగా ఉండి పిఓ టూ తక్కువగా ఉంటుందో అప్పుడు అధికంగా సిఓ టూ హిమోగ్లోబిన్తో బంధం ఏర్పరచుకుంటుంది. ఎప్పుడైతే కణజాలాల్లో పీసీఓ టూ అధికంగా ఉండి పిఓ టూ తక్కువగా ఉంటుందో అప్పుడు అధికంగా సిఓ టూ హిమోగ్లోబిన్తో బంధం ఏర్పరచుకుంటుంది. నోట్ చూసుకున్నట్లయితే హిమోగ్లోబిన్ అనేది ద్వి స్వభావ సంయోగ పదార్థం. అంటే రసాయనికంగా అంటే రసాయనికంగా ఆమ్లంగా కానీ క్షారంగా కానీ చర్య జరపగలుగుతుంది. అధిక ఓటు కలిగిన ప్రాంతాల్లో ఆక్సిజన్ గ్రహించి సిఓ టూను వదిలివేస్తే, అధిక సిఓ టూ కలిగిన ప్రాంతాల్లో సిఓ టూను గ్రహించి ఓ టూను వదిలివేస్తుంది. హిమోగ్లోబిన్ ఏంటి? ద్వి స్వభావ సంయోగ పదార్థం. అంటే ఏంటి? రాసాయనికంగా ఆమ్లంగాను క్షారంగాను కూడా చర్య జరపగలుగుతుంది. అధికంగా ఓటు కలిగిన ప్రాంతాల్లో ఆక్సిజన్ గ్రహించి సిఓ టూను వదిలివేస్తే, అధిక సిఓ టూ కలిగిన ప్రాంతాల్లో సిఓ టూను గ్రహించి ఓ టూని వదిలివేస్తుంది. బైకార్బోనేట్గా అంటే సిఓ టూ రవాణా మూడు రకాలుగా చెప్పాం కదా. సిఓ టూ రవాణా అనేది మూడు రకాలుగా చెప్పాము. అదే ద్రావణ స్థితిలో, కార్బమైన సంయోగ పదార్థాలుగా, బైకార్బోనేట్గా. సుమారు డెబ్బై శాతం కార్బన్ డయాక్సైడ్ బైకార్బోనేట్గా రవాణా అవుతుంది. ఎర్ర రక్త కణాల్లోని కార్బోనిక్ అన్హైడ్రేజ్ అనే ఎంజైము చాలా అధికంగా ఉంటుంది. బైకార్బోనేట్గా సుమారు డెబ్బై శాతం కార్బన్ డయాక్సైడ్ బైకార్బోనేట్గా రవాణా అవుతుంది. ఎర్ర రక్త కణాల్లో కార్బోనిక్ అన్హైడ్రేజ్ అనే ఎంజైము చాలా అధికంగా ఉంటుంది.
Carbon dioxide plus H two O double implies carbonic అన్హైడ్రేజ్లో H two CO three మళ్ళీ double implies H three O minus H plus. విచ్ఛిన్న క్రియ ఫలితంగా కణజాలాలోని సిఓ టూ పాక్షిక పీడనం అధికంగా ఉంటుంది. కార్బన్ డయాక్సైడ్ రక్తంలోని ఆర్బీసీలోనికి వ్యాపనం చెంది కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఇది హెచ్ త్రీ సిఓ మైనస్ మరియు హెచ్ ప్లస్గా వియోజనం చెందుతుంది. వాయుకోశాల దగ్గర పీసీఓ టూ తక్కువగా ఉండటం వలన ఈ చర్య వ్యతిరేక దిశలో జరిగి సిఓ టూ నీటి ఆవిరిని ఏర్పరుస్తుంది. ఈ విధంగా కణజాలాల్లో సిఓ టూ బైకార్బోనేట్గా మార్చబడి రక్తం ద్వారా రవాణా చేయబడి వాయుకోశాల్లో తిరిగి నీరు సిఓ టూగా విడిపోయి బయటకు విడుదల చేయబడుతుంది. అంటే సిఓ టూ అనేది మూడు రకాలుగా రవాణా అవుతుందని చెప్పాము. బైకార్బోనేట్గా ఎలాగంటే సుమారు డెబ్బై శాతం కార్బన్ డైఆక్సైడ్ సుమారు డెబ్బై శాతం కార్బన్ డైఆక్సైడ్ అనేది బైకార్బోనేట్గా రవాణా అవుతుంది. ఎర్ర రక్త కణాల్లోని కార్బోనిక్ ఎన్హైడ్రేజ్ ఎంజైమ్ సం ఎంజైమ్ ఏం చేస్తే చాలా అధికంగా ఉండడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ వాటర్ మాలిక్యూల్ కలిపి కార్బోనిక్ ఆమ్లం ఏర్పడుతుంది. కార్బోనిక్ ఆమ్లం మరియు హెచ్ త్రీ ఓ మైనస్ మరియు హెచ్ ప్లస్గా విడిపోతుంది. సిఓ టూ రక్తంలో ఆర్బీసీలోకి అంటే ఎర్ర రక్త కణాల్లోకి వ్యాపనం చెంది కార్బోనిక్ ఆమ్లం ఏర్పరుస్తుంది. ఇది మళ్ళీ H three O minus H plus అయాన్లుగా వియోజనం చెందుతుంది. వాయుకోశాల దగ్గర పీసీఓ టూ తక్కువగా ఉండడం వల్ల ఈ చర్య వ్యతిరేక దిశలో జరిగి కార్బన్ డైఆక్సైడ్ నీటిని ఏర్పరుస్తుంది. ఈ విధంగా కణజాలాల్లో కార్బన్ డైఆక్సైడ్ బైకార్బోనేట్గా మార్చబడి మార్చబడి రక్తం ద్వారా వాయుకోశాలకు ఈ విధంగా కణజాలాల్లో కార్బన్ డైఆక్సైడ్ అనేది బైకార్బోనేట్గా మార్చబడి రక్తం ద్వారా వాయుకోశాలకు రవాణా చేయబడి వాయుకోశాల్లోని తిరిగి నీరు సిఓ టూగా విడిపోయి బయటకు విడుదల చేయబడుతుంది. ప్రతి వంద మిల్లీలీటర్లోని సిరారక్తము సుమారు నాలుగు మిల్లీలీటర్ల సిఓ టూను వాయుకోశాల్లోకి వాయుకోశాల్లోని గాలిలోకి విడుదల చేస్తుంది. ప్రతి వంద మిల్లీలీటర్ల సిరారక్తము సుమారు నాలుగు మిల్లీలీటర్ల కార్బన్ డైఆక్సైడ్ వాయుకోశాల్లోని గాలిలోకి విడుదల చేస్తుంది. క్లోరైడ్ విస్థాపనం. ఎర్ర రక్త కణాల ప్లాస్మా త్వచము H three O minus Cl minus యానియాన్కు యాంటీపోర్టర్ అనే వాహక ప్రోటీన్ ద్వారా ప్రవేశశీలత కలిగి ఉండడం వల్ల కణజాలాల వద్ద కణజాలాల వద్ద ప్రవేశశీలత కలిగి ఉండడం వల్ల కణజాలాల వద్ద ఆర్బీసీ నుండి రక్తంలోని ప్లాస్మాలోకి వ్యాపనం చెందుతుంది. కార్బోనిక్ ఆమ్లం హెచ్ టూ సిఓ త్రీ నుంచి విడుదలైన హెచ్ ప్లస్ అయాన్లు హిమోగ్లోబిన్ను గ్రహించి ఆక్సీ హిమోగ్లోబిన్లో మారడం వల్ల ఎలా పిహెచ్లో ఎలాంటి మార్పు ఉండదు. అంటే హిమోగ్లోబిన్ హెచ్ ప్లస్ అయాన్లకు బఫర్గా పనిచేస్తుంది. దీనిలో హిస్టిడిన్ అనే అమైనో ఆమ్లము అధికంగా ఉండటం వల్ల ఇది సాధ్యమవుతుంది.
కణజాలాల వద్ద ప్లాస్మా ఆర్బీసీల మధ్య కణజాలాల వద్ద ప్లాస్మా ఆర్బీసీల మధ్య జరిగే క్లోరైడ్ బైకార్బోనేట్ అయాన్ల వినిమయాన్ని కణజాలాల వద్ద ప్లాస్మా ఆర్బీసీల మధ్య జరిగే క్లోరైడ్ బైకార్బోనేట్ అయాన్ల వినిమయాన్ని క్లోరైడ్ విస్థాపనం అంటారు, లేదా హాంబర్గ్ ఎఫెక్ట్ లేదా హాంబర్గర్ దృగ్విషయం లేదా హాంబర్గర్ విస్థాపం అంటారు. శ్వాస కదలికల నియంత్రణ. దేహ కణజాలాల అవసరాలకు దేహ కణజాలాల అవసరాలకు అనుగుణంగా శ్వాస లయలను నిర్వహించగల దేహ కణజాలాల అవసరాలకు అనుగుణంగా శ్వాస లయలను నిర్వహించగల, సవరింపగల సమర్థత మానవుడికి ఉంది. మెదడులోని మధ్యాముఖంలో ఒక ప్రత్యేక కేంద్రం ఉంటుంది. దీన్ని శ్వాసలయ జనక కేంద్రకం అంటారు. మెదడు కాండంలోని పాన్స్లో మరొక కేంద్రకం ఉంటుంది మరో కేంద్రం ఉంటుంది. దీన్ని న్యూమోటాక్సిన్ కేంద్రం అంటారు.